త్వరలో భారత్లో టెస్లా కార్ల ప్లాంట్ ఎట్టకేలకు ఎట్టకేలకు టెస్లా అధినేత త్వరలో భారత్కు రానున్నారు. మోదీతో మస్క్ భేటీ అయ్యే ఛాన్స్. అంతకుముందు ఈ టెస్లా కార్లు మన దేశానికి రాకపోవడానికి కారణం ఏంటంటే, ఈయనేమన్నాడు, ఎక్కడో తయారు చేస్తాం ఇక్కడ వచ్చి అమ్ముతామని అన్నాడు మస్క్. అట్లా అవ్వదు, ఇక్కడ తయారు చేయి, ఇక్కడే అమ్ముకో, కొంత వెసులుబాటు కల్పిస్తాం అన్నాడు. తయారు చేయడం వల్ల ఏంటి లాభం? మనకు ఉపాధి అవకాశాలు, యువతకు ఉద్యోగం వస్తుంది. కానీ మస్క్ ఏం చెప్పిండు, మేము అక్కడ తయారు చేస్తాం, ఇక్కడ కేవలం అసెంబ్లీ చేస్తాం అన్నాడు. అసెంబ్లీలో లేకపోతే డైరెక్ట్గా కార్లు తయారు చేసి ఇక్కడ అమ్ముకుంటాం అన్నాడు. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ విధించారు. ఉదాహరణకి పది లక్షల రూపాయలు కారు అనుకుంటే ఇరవై లక్షల రూపాయలు చేశారు. జనరల్గా టెస్లా కార్లు అంత చౌకగా ఉండవు. ఒక ఇరవై లక్షలు అనుకుంటే నలభై లక్షలు, హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ విధించారు. దీంతో ఆయన వెనకడుగు వేశారు. ఆ మధ్య మోదీ విదేశాల్లో కూడా మస్క్తో భేటీ అయ్యారు. భేటీ అయిన తర్వాత మస్క్ తన అభిప్రాయాన్ని మార్చుకున్నారు. అంతకుముందు మోదీతో కలవక ముందు కొంచెం యాంటీగా మాట్లాడినప్పటికీ మోదీతో కలిశాక I become fan of Modi అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ వస్తారు, త్వరలో వస్తారు. త్వరలో అంటే మేబీ అది before elections or after elections వస్తారు. వచ్చిన తర్వాత టెస్లా కార్ల ప్లాంట్ ఒకటి ఏర్పాటు చేయబోతున్నారు. ఇది ఒక శుభ పరిణామం. మనం ఎలా కోరుకుంటున్నామో మన రూల్స్కు తగ్గట్లుగా టెస్లా ప్లాంట్ ఇక్కడ ఏర్పాటు చేయబడుతుంది. అది గమనించాలి మీరు. ఇక్కడ భారత్లో రెండు మూడు బిలియన్ డాలర్ల పెట్టుబడులకు అవకాశం. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో పర్యటిస్తున్న టెస్లా బృందాలు మూడు రాష్ట్రాల్లో ప్లాంట్ల ఏర్పాటుకు అనువుగా ఉన్నట్లుగా నివేదిక.